నియోజకవర్గపు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగుల రవీందర్ రెడ్డి గారు 26వ నంబర్ కాలువ దగ్గరకు వెళ్ళి కొన్ని అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. మరి అట్టి విషయాలన్నీ కూడా ప్రజలందరికీ తెలియజేయాలని ఈరోజు పత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి 2004లో నాటి కాంగ్రెస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు బీర్కూర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులతో మీటింగ్ ఏర్పాటు చేసి తప్పకుండా 26/3వ కాలువను నిర్మిస్తామని రైతులకు మాట ఇచ్చి నాటి ఎన్నికలలో విజయం సాధించడం జరిగింది. బీర్కూర్ మండల కేంద్రంలో 999 ఓట్ల మెజార్టీ కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత ఆయన గెలిచిన తర్వాత ప్రతిపాదనలన్నీ కూడా సిద్ధం చేసి మరి నాటి కాంగ్రెస్ గవర్నమెంట్కు పంపించిన ఎటువంటి అనుమతులు రాలేదు, ఎటువంటి నిధులు కూడా ఆ రోజు మంజూరు కాలేదన్న మాట వాస్తవం. తరువాత 2009 ఎన్నికలలో కూడా ఆయన పోటీ చేసి బాన్సువాడ నియోజకవర్గం నుంచి ఓటమి చెందడం జరిగింది. అయితే 2014లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాన్సువాడ నియోజకవర్గం నుంచి నాటి అభ్యర్థి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికల్లో విజయం సాధించి ఎమ్మెల్యేగా, బాన్సువాడ నియోజకవర్గపు శాసనసభ్యుడిగా విజయం సాధించి వ్యవసాయ శాఖ మంత్రిగా ఆ రోజు ఉన్నారు. మరి ఆ రోజు 2014లో విజయం సాధించిన తర్వాత ఆయన ఆ రోజు 26వ నంబర్ కాలువ దగ్గరకు వెళ్ళి ఆ 26/3 దానికి సంబంధించినటువంటి ఆ కాలువ దగ్గరకు వెళ్ళి అక్కడ ఆ పనులన్నీ కూడా చూసి మరి బీర్కూర్ ప్రాంతంలో ఆ కాలువ అవసరం ఉంది కాబట్టి బీర్కూర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల కోసం ఆ రోజు ఆయన ప్రతిపాదనలన్నీ సిద్ధం చేసి ఆ రోజు మరి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నందున పైన ఆ ప్రతిపాదనలన్నీ కూడా గవర్నమెంట్కి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత దానికి సంబంధించినటువంటి నిధులు కూడా దాదాపు 1,50,00,000 రూపాయల నిధులు ఆ కాలువ నిర్మాణం కోసం మంజూరు అవడం జరిగింది. కాకపోతే ఆ కాలువ నిర్మాణం చేపట్టాలంటే అక్కడ బొప్పాస్పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల పంట పొలాల మధ్యలో నుంచి దాదాపు 60-70 ఎకరాల పంట పొలాల మధ్యలో నుంచి కాలువను తీసుకురావాల్సి ఉంది. మరి ఆనాడు నిధులు మంజూరైన తర్వాత, నిధులు మంజూరు దాదాపు 1,50,00,000 నిధులు మంజూరైన తర్వాత టెండర్ కూడా అవడం జరిగింది. ఆ తర్వాత ప్రజాప్రతినిధులతో మరియు నాయకులందరం కలిసి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని కలిసి బీర్కూర్ రైతుల యొక్క అవసరాలను వారికి తెలియజేస్తూ దానికి సంబంధించినటువంటి మీ పంట పొలాల నుంచి కాలువ తీయాల్సి ఉంది కాబట్టి మీరు అనుమతిస్తే మీకు నష్టపరిహారం కూడా ఆ రోజు మేము చెల్లిస్తామని చెప్పి మా నాయకుడు వారికి చెప్పడం జరిగింది. ఎన్నో విధాలుగా అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు మేమంతా కూడా నచ్చజెప్పినా ఆ రోజు వారు వ్యతిరేకించడంతో మరి ఆ రోజు పనులు ఆగిపోయినాయి తప్ప మా నాయకుడు ఎప్పుడు కూడా రైతు పక్షపాతి, రైతుల కోసం అహర్నిశలు కష్టపడే వ్యక్తి. కాబట్టి చాలా విధాలుగా మేము ఆ తర్వాత కూడా ఒకసారి కాదు పలుమార్లు మేము ఆ రైతులని ఒప్పించే ప్రయత్నం, మెప్పించే ప్రయత్నం చేసినా అక్కడ ఉన్నటువంటి రైతులు తీవ్రంగా వ్యతిరేకించడంతో నాటి పనులు ఆగిపోయినటువంటి మాట వాస్తవం. ఈ విషయం అందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి ఏనుగుల రవీందర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి బాజిరెడ్డి గారు కృషి చేసిండ్రు, తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వంలో నాయకులు ఎవరు కూడా కృషి చేయలేదని అవాస్తవం చెప్పడం జరిగింది. బాజిరెడ్డి గారు ప్రతిపాదనలు పంపినా ఎటువంటి నిధులు మంజూరు కాలేదు, ఎటువంటి శాంక్షన్ రాలేదనే మాట వాస్తవం. తెలంగాణ ప్రభుత్వంలో 2014 తర్వాత శాసనసభ్యుడిగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికై వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రతిపాదనలు పంపిస్తే శాంక్షన్ వచ్చింది, 1,50,00,000 రూపాయల నిధులు వచ్చినాయి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి రైతాంగం రైతుల పొలాల నుంచి ఆ కాలువ రావాల్సి ఉండగా అక్కడ ఉన్నటువంటి రైతాంగం తీవ్రంగా వ్యతిరేకిస్తే నాటి పనులు ఆగిపోయినటువంటి మాటను నేను బీర్కూరు రైతాంగానికి ఈరోజు తెలియపరుస్తూ ఉన్నా. మా నాయకుడు ఎప్పుడు రైతు పక్షపాతి, రైతుల కోసం పనిచేసే వ్యక్తి. మరియు దానికి ఆల్టర్నేట్గా 26/3 నుంచి 26/4 వరకు ఉన్నటువంటి కాలువలన్నీ కూడా 26/3లో 60 లక్షల రూపాయలు, 26/4లో 70 లక్షల రూపాయలు, దాదాపు 1,30,00,000 రూపాయలతో ఆ కాలువను ఆధునికీకరించడం జరిగింది. కాలువ ఆధునికీకరణతో మరి ఎప్పుడైతే నిజాం సాగర్ కాలువ వదులుతారో ఆ కదిలిన కాలువ దాదాపు 3 రోజుల్లో కాలువ 3 రోజుల్లో రైతులకు ఆ నీరు అందే విధంగా దాన్ని ఆధునికీకరించడం జరిగిన మాట వాస్తవం అని చెప్పి ఈరోజు నేను బీర్కూరు రైతాంగానికి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, నాయకులు ఎవరైనా కావచ్చు, మాట్లాడే ముందు వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిందిగా, వాస్తవాలే మాట్లాడాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.